ఇంకా కొన్ని స్టిక్కర్లు, ఇవి వచ్చి పాప గాజులు అనమాట. పాప గాజులు ఇదా
గాజులు గాజులు అయ్యే కదా.
పాప గాజులు, ఇవి స్లేట్ పెన్సిల్, ఇవైతే తీసుకొచ్చినాం.
ఎప్పటికీ కూడా అమ్మ అమ్మే కదా, అమ్మకి ఎప్పటికీ కొడుకు చిన్న పిల్లవాడే కదా.
సన్న పిల్లోడేమ్మా మాకు.
అవును నిజంగా అయితకు ముగ్గురు పిల్లలు అయితే అందరినీ సమానంగా చూస్తుంది అనమాట. ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేం కాదు, అందరినీ బాగా చూస్తుంది.
అవునండి,
మా అత్తకు చాలా ఓపిక అనమాట.
ఎప్పటికైనా అమ్మ అమ్మే కదా, అమ్మ కన్నా ఎప్పటికీ చిన్నవాళ్ళమే కదా మనము.
అదే
అంటే మా సారు వాళ్ళు కూడా మా అత్త వాళ్ళు బాగా చూసుకుంటారు, వాళ్ళు కూడా మమ్మల్ని అంతే బాగా చూసుకుంటారు. ఈ వయసులో కూడా మా గురించే ఎక్కువ ఆలోచిస్తారు వాళ్ళు. మీరు బాగుంటే చాలు అంటా ఉంటారు, అంతేనా అత్త?
అంతే అంతే కదా, బాగుంటే చాలు అనుకుంటాం.
ఇన్ని రోజులు మాకు ఐదేళ్ళు పెళ్ళి అయింది కదా, ఏ రోజు మా అత్తలకు మేము ఒక రూపాయి లేదు, మా అత్త వాళ్ళే ఇస్తా అన్నారు. అడగండి కావాలంటే. అత్త మేము డబ్బులు ఇవ్వాలా మీకు ఇప్పుడు?
ఒక్కరి జీతం కాబట్టి నైనా సరిపోదనేది ఏదో.
చూడు చూడండి, అడగరు మమ్మల్ని, ఇంకా మాకే ఇచ్చినారు చాలా.
జీత జీతాలు పెరిగినాక మాకు ఇవ్వాలి నాయనా అని చెప్తున్నాము.
చూడండి, అది నిజమే కదా. సో ఇంకా షాపింగ్ అయితే వెళ్తా ఉన్నాము. అక్కడ ఏమేమి కొనుక్కుంటాం అనేది కూడా మీకు కూడా చూపిస్తా. ఈ సుబ్బు మాత్రం రారంట, ఎండ ఎక్కువ ఉందని.
రాను రాను వాళ్ళు వాళ్ళతో పోతే మనము తట్టుకోలేము, మనకు మనకు ఓపిక ఉండదు.
ఏ కాదు, ఎండతో అయినా తట్టుకోవచ్చు, మాతో తట్టుకోలేరు ఆడవాళ్ళతో.
వాళ్ళు వాళ్ళు సెలెక్ట్ అవును, మీరు మీరు సెలెక్ట్ చేసుకునేసరికి మాకు ఆ ఓపిక ఉండదు.
సరే అయితే రావా నువ్వు?
రాను రాను రాను, మీరు టాటా, మీకు హ్యాపీగా పోయిరండి.
బాయ్ బాయ్. షాపింగ్ వెళ్తా ఉన్నాం, బట్టల షాపింగ్. నిన్న గోల్డ్ షాపింగ్ వెళ్ళాం, ఈరోజు బట్టల షాపింగ్. ఎందుకంటే మా ఊర్లో జాతర ఉంది, జాతర ఉంది కాబట్టి కొత్త బట్టలు తీసుకోవాలనేసి వెళ్తా ఉన్నాము. అందుకే
పల్లెల్లో పల్లెల్లో దేవర అంటాం కదా, పెద్దమ్మ తల్లి దేవర, పెద్దమ్మ తల్లి జాతర అంటారు. మా
మా అత్తకు తెలుసు బాగా, మా అత్తతో మాట్లాడిద్దు, మీ అమ్మకి చెప్పు.
మా ఊర్లో అయితే కనుక పెద్దమ్మ తల్లి దేవర దేవర అంటాము.
దేవర చేస్తున్నామమ్మా మేము మేమే అందుకై బట్టలకు పోతున్నాము, కొత్త బట్టలు తీసుకోవాలని పాప కందుకు ఏంటన్నా ఉండే ఇంట్లో ఉండేదానికి తీసుకునేదానికి పోతున్నాము.
ఇంకా
పెద్దమ్మ దేవర.
పెద్దమ్మ దేవర, ఇంకా ఎవరైనా దేవర రోజు ఇంటికి వస్తే పసుపు కుంకుమ ఇవ్వాలి కదా, ఆ జాకెట్లు కూడా ఇప్పుడే తీసుకుందాం అనేసి వెళ్తా ఉన్నాము. ఇంకా మేము అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఏ షాప్కి వెళ్ళినాం అనేది కూడా మీకు చూపిస్తాను. ఉండాలి కానీ చీరలు అవన్నీ ఆల్రెడీ నేను శారీస్ బిజినెస్ చేస్తా అన్నా కాబట్టి ఉన్నాయి నా దగ్గర శారీస్ మొత్తము. సో కార్తీక కోసమే పోతా ఉన్నాం. ఇంకా
ఈ ఆడోళ్ళతో పోతే ఇనక షాపింగ్కు మనకు మన వల్ల వీలు కాదు, మనకు ఓపిక ఉండదు, వాళ్ళు అంత త్వరగా ఈజీగా అయిపోయారు కదా. సో అందుకే నేనైతే వెళ్ళలేదు, వాళ్ళనే పంపిస్తున్నా. మీ మీతో మేము రాలేంలే అనేసి నేను డిసైడ్ అయ్యా.
సుబ్బుకు
మా శాంతి అయితేనా ఏదైనా శారీ ఏదైనా సెలెక్షన్ తీసుకొని పోతుంది కదా, అప్పుడు నాకు నరకమే. ఒక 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 గంట వరకు దాన్ని సెలెక్ట్ చేసుకోదు.
అందుకే డిసైడ్ అయినాడు నా ఎందుకంటే యాడికి రాడంట ఇంకా.
ఎక్కడన్నా నేను తను ఏదన్నా చీర చూసేటప్పుడు ఈ చీర తీసుకుంటే మేలు, ఈ చీర తీసుకుంటే మేలు అని అనుకుంటా మనసులో.
అవును, డబ్బులు బాగా డబ్బులు చాలా పెడతాము.
అలా అంత అంతసేపు చూసినా కూడా తీసుకోదు.
ఒకరోజు ఒక షాప్కి వెళ్ళాము, మొత్తం కొనుక్కున్నాము. మళ్ళీ నచ్చలేదని ఆడ పెట్టేసిన. ఇంక మా మీద గలాట వేసుకున్నాడు షాప్ అయినా.
చీర తెచ్చుంటే బాగుంటుంది. మూడు యాభై
మళ్ళీ అది మ్యాచింగ్ కాకపోతే బాగుండదు, అది సెట్ కాకపోతే మళ్ళీ బాగుండదు.
బాగుండదు అంటావా?
మామతాను చీర పంపించేస్తా, నేనన్నా తెచ్చా.
లోపల ఉండాలి వాళ్ళు. ఇది సరిపోతుంది, ఇది సరిపోతుంది. కొంచెం ధర వేసుకోండి ఎంత
ఇది అడిగేది భయాలు రెండు యాభై అమ్మేది, మేము తగ్గించి పెట్టినాం. నువ్వు కావాలంటే విచారించుకో, ఇబ్బంది ఏం లేదు.
ఏరా
ఇక్కడ ఇక్కడ బుజ్జి.
ఇంకా షాపింగ్ అంతా చేసుకొని ఇంటికి వచ్చినాము. ఇదో కార్తికాకు రెండు జతలు బట్టలు తెచ్చాము.
అయ్యా ఇదే ఇటు ఇటు పెట్టు, ఇటు పెట్టు. వాళ్ళకి చూ వాళ్ళకి చూస్తాంగా.
అట్లా పట్టినానా చూడండి.
ఇటు అబ్బా,
మామూలుగా క్లాత్ తీసుకొని కుట్టిద్దాము అనేసి క్లాత్ తీసుకుందాం అనుకున్నాము. నాకు ఏ క్లాత్ నచ్చలేదనమాట, అందుకు మళ్ళీ ఇటు చూడండి, నచ్చకపోతే ఇంక ఇదే తీసే.
ఏడికి ఏడికి అర్థాలు. ఏ
కొంచెం పొడవు ఉంటుంది, కుట్లు వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఏమేమి తీసుకొచ్చినామంటే వచ్చేదారిలో మునగాకు ఇంకా చూపించేత్తా. ఇంకో గౌను కూడా తీసుకొచ్చినాం కార్తీకాకి.
మునగాకు ఇంకొకటి
అబ్బా బయట పోవాలంటే రెండు జతలు అంటే ఫస్ట్ ఒకటి చూపించినాను కదా లంగా జాకెటు, అలా ఇది అయితే మామూలు ఫ్రాక్ అనమాట. ఇప్పుడు న్యూ మోడల్ నేను అడిగే తీసుకొచ్చా, న్యూ మోడల్ ఉంటే చూపించండి అనేసి తీసుకొచ్చాము. రెండు జతలు తీసుకొచ్చామంట.
బాగుందిలే.
దీనికి చున్నీ కూడా వచ్చింది. ఏది అత్త? అదో మచ్చ ఈ రెండు గౌన్లు. ఎండకు బాగా అలసిపోయింది కార్తీక్ అయితే.
డోర్ కర్టెన్ తీసుకున్నామా?
బ్లూ కలర్ డోర్ కర్టను ఇది వచ్చి పెట్టినాము.
అన్నం పెట్టినారా ఇంకా లేదా? అన్నం అన్నం పెట్టినా
పెట్టారు పెట్టారు.
ఇది వచ్చి two hundred, door curtain two hundred పడింది.
రెండు కలిపి
ఇంకా ఆ రెండు ఫ్రాకులు వచ్చి ఒకటి వెయ్యి, ఇంకొకటి పదకొండు వందలు. పదకొండు వందలు అంటే ఇది ఇది పూలదండ డోర్ కర్టన్ కనేసి తీసుకున్నాము.
డోర్ వాకిలి వాకిలి
ఎక్సలెంట్గా ఉంది, బాగుంది కదా అత్త.
బాగుంది.
ఫస్ట్ సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ చెప్పినారు దీని రేట్ అయితే, ఇంకా ఫైవ్ హండ్రెడ్కి తీసుకొచ్చినాము.
వేసి అయితే
నెక్స్ట్ మంత్ పద్దెనిమిదో తారీఖు వచ్చి మా ఊర్లో జాతర ఉంది, పెద్దమ్మ తల్లి జాతర. ఇంకా బాగా గ్రాండ్గా చేస్తున్నాము. అందుక అందుకనేసి డోర్ కర్టన్స్, ఈ పూల దండ ఇవన్నీ కూడా.
జాకెట్లు తీసుకున్నాం.
ఇంకా మా అత్తకి రెండు కొన్ని ఏదో బ్లౌజ్ పీసులు కావాలంటే తీసుకొనింది. యాక్చువల్గా అయితే క్లాత్ తీసుకొని కుట్టించుదామనేసి వెళ్ళా, నాకేం నచ్చలేదన్నమాట, ఇంకొచ్చేసా. ఒక్కొక్క పీస్ వచ్చి two hundred fifty, two white blouse అవి. ఇంకా వచ్చేటప్పుడు దోసకాయలు ఇవన్నీ తీసుకొచ్చినాం అనమాట. ఇవన్నీ తీసుకోవడానికి ఎంత పడిందంటే మొత్తం మాకు ఐదు వేలు అయితే అయింది,
అయిపోయింది.
ఐదు వేలు అయింది. సో నాకైతే ఈ ఫ్రాక్ భలే నచ్చింది అనమాట, న్యూ మోడల్ చాలా బాగుంది.
ఇల్లు కబురు కానీ.
అయ్యో అయ్యోనైనా పైన పెట్టినా. అయ్యో అయ్యో అయ్యో.
ఇది డోర్ కేసే పూలదండ బాగుంది కదా, న్యూ ట్రెండింగ్ మోడల్ అంతా చాలా బాగుంది. మల్లి మొగ్గలు మల్లె మొగ్గల టైప్లో వచ్చింది, చాలా.